కింద పడతావురా, దిగు కింద పడతావు.
ఎవరు మళ్ళా వీరు ఏమన్నా అంటే
ఏం పేరు? ఏం పేరు?
నితిన్,
నితిన్. నీ పేరు?
అరవింద్.
ఆకాష్. ఎవరు ఆకాష్? నీ పనులు ఎట్లనే చెప్పురా రెండు పనులు. ఆన్ పనులు ఎట్లనే చెప్పు.
పండ్లు పాచిపోయిన
చెప్పు, ఆన్ పనులు ఎట్లా ఇరిగిపోయినా చెప్పు. కింద పడియా? ఎట్లా పడ్డారు కింద?
గోడ నుంచి దుంకిన్నాను.
అవునా? అన్న మళ్ళా మీనికి వెళ్ళా?
మన మీద కాదు, గొంగనూరులో.
గుంజ మీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనా?
మామ అన్న మామకి మామ అన్న
నాతో ఉన్నది.
పెట్టుకో నీ దేవుడా.
పెట్టుకో, నీ జేబులో పెట్టుకో.
నీ దేవుడు ఆడుంది.
విడిచేస్తా రేపు తాళే ఊరు లేదు కదా.
నువ్వు వచ్చినట్టుందన్న ఎన్నిసార్లు 10 సార్లు.
ఇక్కడ రారా.
మళ్ళీ ఇదివరకు దగ్గర వాళ్ళు ఇద్దరు తిన్నారంట. ఇద్దరమే తిన్నాం.
అన్నోడు చేసిండ్రే. బాయ్ చిన్నమ్మ,
పోతామమ్మా,
బాయ్,
ప్రియమ్మ బాయ్. ఫోన్ చేయి పోయినాక.
బాయ్ బాయ్.
చేస్తావా చేయవా?
మాకు పంపి అన్నది
పంపిస్తాను.
పంపి అన్న.
ఇన్స్టాగ్రామ్ లో పంపి, అలా యూట్యూబ్ లో, యూట్యూబ్. Bye bye.
అరే కుబేరా ఇక్కడ రారా.
ఏ తినిపో, తినిపోరా పో.
తింటామే అన్న.
నువ్వు ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు విన్నది నువ్వు.
ఇంకెప్పుడు తినిపో ఇప్పుడే.
ఏంది కొత్త పని నిన్నే పిక్కినా
అరే అసలు కొత్త పని లాగా ఉందారా ఇది?
నేను ఎట్లా అయిందో చూపిస్తా. ఎట్లా ఇట్లా కొంచెం చెమటలు కారినాడే ఇట్లా పెట్టి ఇట్లా
కొంచెం వెనకాల పోకూడదు.
ఏందిరా
ఇట్లా అన్నాడు అన్న, ఇక్కడ చూడు,
ఇట్లా పెట్టి ఇట్లా అన్నా.
ఎర్రగడ్డ ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు.
ఇక్కడ బొట్టు ఇట్లా అన్నాడు. ఏ బొట్టు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అన్న, సూరనా.
బొట్టుంది. నువ్వు ఇట్లా జర్రా.
ఏ బొట్టు ఏ ఈ నుంచి ఇట్లా అయింది దానికి ఇట్లా.
కారిపోయిందా మొత్తం?
ఏ వాడు బొట్టు ఉన్నది, చెమటకు నానిపోయి ఇట్లా ఇట్లా వచ్చింది అది.